రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. గత 48 గంటలుగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో వాగులు, కాల్వలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టులకు వరద పెరిగి జలకల సంతరించుకుంది. అటు భద్రాచలం దగ్గర గోదావరి ఉరకలేస్తోంది. ప్రస్తుతం భద్రాచలం దగ్గర నీటి మట్టం 42 అడుగులకు చేరింది. గడిచిన 24 గంటల్లో నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల, హన్మకొండ, ములుగు, ఆదిలాబాద్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం రికార్డైంది. మరికొన్ని జిల్లాల్లో మోస్తారు వాన కురిసింది. అత్యధికంగా నిజామాబాద్ జిల్లా వెంపల్లిలో 18.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే ముప్కల్లో 12.5, అల్లూరులో 15, నవీపేటలో 11.8, రేంజర్లో 11.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిర్మల్ జిల్లా మావాడలో 13.8, ఖానాపూర్లో 11.9, ములుగు జిల్లా ముల్లంపల్లిలో 12.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్రంలో రాగల 2-3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించింది. ఒడిశా పరిసరాల్లో కొనసాగుతున్న అల్పపీడనం వాయువ్య దిశగా కదులుతుందన్నారు. ఒడిశాను ఆనుకుని ఛత్తీస్గఢ్ దిశగా కొనసాగుతుందని వివరించారు. దీని కారణంగా రాగల 2-3 రోజుల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. పలుచోట్ల ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని హెచ్చరికలు జారీ చేసింది. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ను కూడా జారీ చేసింది.